టెస్ట్ క్రికెట్లో భారత జట్టు ఎన్నడూ లేనంతగా గడ్డుకాలాన్ని ఎదుర్కొంటోంది. విదేశాల్లో పరాజయాలు ఎప్పుడూ పెద్దగా బాధ కలిగించవు గానీ స్వదేశంలో వరుస వైట్ వాష్లు ఇప్పుడు అభిమానులను జీర్ణించుకోలేకపోతున్నాయి. గత ఏడాది న్యూజిలాండ్, ఇప్పుడు సౌత్ ఆఫ్రికా, నెక్స్ట్ ఎవరు? ఇది ప్రస్తుతం భారత క్రికెట్ ఫ్యాన్స్ చర్చించుకుంటున్న మాట. నిజానికి ఏ జట్టుకైనా ఒక్కో టైంలో క్లిష్ట పరిస్థితులు తప్పవు. అప్పటి వరకు ఉన్న సీనియర్లు రిటైర్మెంట్తో తప్పుకున్నప్పుడు ఇలాంటి పరిస్థితులే ఎదురవుతుంటాయి. అయితే దిగ్గజ ఆటగాళ్లు ప్లేస్ను భర్తీ చేయడం ఏ జట్టుకు అంత ఈజీ కాదు. దీనికి భారత్ కూడా మినహాయింపు కాదు. కానీ సీనియర్లు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీకి ఇంకా టెస్టుల్లో ఆడే సత్తా ఉన్న రిటైర్మెంట్ ఇచ్చేశారు. దీనికి కోచ్ గౌతమ్ గంభీరే కారణమన్నది చాలా మంది నమ్ముతుంటారు. ప్రస్తుతం కోహ్లీ, రోహిత్ కేవలం వన్డేల్లో మాత్రమే కొనసాగుతున్నారు. రెండు వేల ఇరవై ఏడు వన్డే ప్రపంచ కప్ ఆడడమే వీరిద్దరి లక్ష్యం. ఈలోపు ఉన్న ప్రతి వన్డే సిరీస్లో ఆడుతూ ఫామ్ కొనసాగిస్తూ ఫిట్నెస్ నిరూపించుకుంటేనే ప్రపంచ కప్ ప్లాన్స్లో ఉంటారు. ప్రస్తుతం కోహ్లీ, రోహిత్ ప్రతి సిరీస్లో రాణించడం ఎంత ముఖ్యమో అటు టీమిండియాకు కూడా వీరిద్దరి అవసరం మరింత ముఖ్యమనే చెప్పాలి. ఎందుకంటే గాయాలతో కెప్టెన్, వైస్ కెప్టెన్లు ఇబ్బంది పడుతుండడమే దీనికి కారణం. గిల్ మెడ నొప్పితో సౌత్ ఆఫ్రికాతో సిరీస్కు దూరమయ్యాడు. అటు శ్రేయస్ అయ్యర్ కూడా మరో మూడు నెలల వరకు గ్రౌండ్లో అడుగుపెట్టలేని పరిస్థితి. దీంతో గంభీర్కు ఇప్పుడు రోహిత్, కోహ్లీనే దిక్కయ్యారు. జట్టులో అనుభవం ఉన్న ఆటగాళ్ల అవసరం ఎప్పుడూ ఉంటుంది. మరీ ముఖ్యంగా వరుస పరాజయాలు పలకరించినప్పుడు సీనియర్ల అనుభవమే కాపాడుతుంది. ఇప్పుడు ఈ అనుభవమే సౌత్ ఆఫ్రికా సిరీస్లో కీలకం కానుంది. ఎందుకంటే సఫారీ జట్టు ఫుల్ జోష్లో ఉంది. ఇరవై ఐదేళ్ల తర్వాత భారత గడ్డపై సిరీస్ గెలుపుతో వారి ఉత్సాహం రెట్టింపైంది. అదే జోరులో వన్డేల్లోనూ భారత్ను నిలవరించాలని ఎదురు చూస్తోంది. అటు టెస్ట్ సిరీస్ వైట్ వాష్ పరాభవానికి ప్రతీకారం తీర్చుకున్నాలనుకున్న భారత్కు గిల్, శ్రేయస్ లేకపోవడం పెద్ద ఎదురుదెబ్బ. దీంతో రోహిత్, కోహ్లీనే కీలకం కాబోతున్నారు. మొన్నటి వరకు రోకో జోడీ విషయంలో ఫిట్నెస్, ఫామ్ అంటూ హడావిడి చేసిన చీఫ్ సెలెక్టర్ ప్రస్తుతం ఏం మాట్లాడకుండా సైలెంట్ అయ్యాడు. దీంతో చీఫ్ సెలెక్టర్ నుంచి రోహిత్, కోహ్లీలకు ఇబ్బంది తప్పినట్టని భావిస్తున్నారు. స్వేచ్ఛగా ఆడుకుంటూ ఫిట్నెస్ కాపాడుకుంటే చాలు, రెండు వేల ఇరవై ఏడు ప్రపంచకప్ జట్టులో రోకో ద్వయం పేరు ఖచ్చితంగా ఉంటుంది.